Welcome to S N channel.
వాతావరణ శాఖ రైతులకు శుభవార్త తెలిపింది. గత ఏడాది వర్షాభావ పరిస్థితుల వల్ల ఇబ్బంది పడ్డ రైతాంగానికి వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని ఐఎండీ అధికారులు తెలిపారు. ఆగస్టు, సెప్టెంబర్ నెలలో లానినా ఎఫెక్ట్ వల్ల సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదవుతుందని తెలిపింది వాతావరణ శాఖ. ఈ ఏడాది జూన్ నుండి సెప్టెంబర్ మధ్య నూట ఆరు శాతం మేర వర్షపాతం నమోదవుతుందని తెలిపింది వాతావరణ శాఖ. గత ఐదేళ్లలో వరుసగా నాలుగేళ్లు సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదైంది దేశవ్యాప్తంగా. అయితే గత ఏడాది తక్కువ వర్షపాతం నమోదవడంతో చాలా చోట్ల పంటల దిగుబడి ఆశించిన రేంజ్లో రాలేదు. అయితే ఈ ఏడాది సాధారణం కంటే అధిక వర్షపాతం ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి వర్షపాతం గత సంవత్సరం కంటే అధికంగా నమోదయ్యే అవకాశం ఉంది. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.